శుభోదయం. మనకి ముఖ్యంగా హిందువులకి, అందులోనూ తెలుగు వాళ్ళకి సంబంధించి మొన్నటిదాకా కార్తీక మాసం జరిగింది. ఇప్పుడు ధనుర్మాసం అండి. ధనుర్మాసం విష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసం. మరి నేటి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మరి ఈ సందర్భంగా ధనుర్మాసం విశిష్టత క్లుప్తంగా తెలియజేసుకుందామండి. ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. విష్ణు ఆలయాల్లో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు ముఖ్యంగా నైవేద్యంగా ప్రసాదంగా పంచుతారు. దీనిని బాలభోగం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసం భోగితో ముగుస్తుందండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసే భోగి వరకు, అంటే సంక్రాంతి ముందు రోజు వరకు మాట ధనుర్మాసం కొనసాగుతూ ఉంటుంది. ఆలయాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు ఈ మాసంలో. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. గోదాదేవిని ఆండాళ్ దేవి అని కూడా మనం పిలుస్తాం. మరి గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసం అంతా కూడా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది ఆ తల్లి, మహాతల్లి ఆండాడు ధనుర్మాసంలోనే. మరి ధనుస్సంక్రమణం రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయటం చాలా మంచిది, ఆరోగ్యప్రదం, పుణ్యప్రదం. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం చాలా ముఖ్యం ఈ మాసంలో. ఈ మాసం ఎంతో పునీతమైన మాసం అని చెప్తారు. ఎందుకో తెలుసా అండి? ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధను అనగా దేని కొరకు ప్రార్థించటము అనే అర్థం కూడా, ఆ అర్థం రీత్యా కూడా, దృష్ట్యా కూడా ధనుర్మాసం అత్యంత పునీతమైంది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం అండి. దేవాలయాల్లో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సంప్రదాయాలు కలగలిసిన అంశాలలో ధనుర్మాసం కూడా ముఖ్యంగా ఒకటి. నిజానికి మనం చెప్పుకోవాలి అంటే కనుక ఆండాళమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సంప్రదాయమే అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ తిరుమలలో అంటే మన ముఖ్యంగా తిరుమల వెంకన్న దగ్గర ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు స్వామి దగ్గర. సహస్రనామార్చనలో తులసీ దళాలకు బదులు బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు ఈ మాసంలో. శయనబేరంగా ఈ ధనుర్మాసంలో రజిత శ్రీకృష్ణ స్వామిని అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగేటువంటి సంప్రదాయం అండి.
బ్రాహ్మీ ముహూర్తంలోనే పారాయణం చేయాలి మనకి ధనుర్మాసానికి సంబంధించి. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని చెప్పుకున్నాం కదా. అలాగే దరిద్రం కూడా దూరం అవుతుందండి. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో కనుక పారాయణం చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రులుగుట తథ్యమని శాస్త్రవచనం. సాక్షాత్ భూదేవి అవతార మూర్తి అయిన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైన, పావై అనగా వ్రతం, ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని మన పూర్వాచార్యులు, పూర్వపారాయణులు మరి వీళ్ళంతా కూడా ప్రస్తుతించి ఉన్నారు. మనకి ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభ రీతిలో వెలువడి నాయని తిరుప్పావై మహావిష్ణు పాదపద్మాలను అందుకోవటానికి మార్గదర్శకాలను కూడా చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో కూడా పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత మిగిలిన 15 రోజులు దద్దోజనం అర్పించాలి. పెళ్ళిడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడు అని చెప్పి పురాణ ప్రతీతి. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసం అంతా కూడా పూజించింది అని చెప్పడం జరిగింది కదా మనం ఇందాక. మరి శ్రీకృష్ణుడికి తులసీమాల అత్యంత ప్రీతికరం అండి. ప్రతిరోజు కూడా ఒక పాసురంలో, పాసురం అంటే కీర్తన అని అర్థం అండి ఇక్కడ, ఒక పాసురంలో స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసీమాల సమర్పించే యువతలకు నచ్చిన వరుణితో వివాహం జరుగుతుందండి. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లుగా కూడా మన పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ ఆదిత్య పురాణాల్లో అలాగే భాగవతంలో, నారాయణ సంహితలో కూడా మనకి కనిపిస్తాయి ప్రస్ఫుటంగా. ఈ వ్రతం ఆచరించుకోవాలనుకునేవారు శక్తి మేరకు విష్ణు ప్రతిమను తయారు చేయించి పూజా గృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానాధికాలు ముగించాలి. పంచామృతాలతో శ్రీ మహావిష్ణువును అభిషేకించాలండి. మనం పెట్టుకున్న ప్రతిమను అభిషేకానికి శంఖం ఉపయోగించడం చాలా మంచిది. తర్వాత తులసి దళాలు పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి.
ఈ నెల రోజులు కూడా విష్ణు కథలను చదవటం, అలాగే తిరుప్పావై పఠించటం చేయటం చాలా మంచిది. నెల రోజులు చేయలేని వారు కనీసం 15 రోజులు, 15 రోజులు కూడా చేయలేని వారు 8 రోజులు, లేదా కనీసం ఒక్కరోజైనా సరే అండి ఈ విధి విధానాన్ని ఆచరిస్తే చాలా శ్రేయోదాయకం. వ్రతాచరణ తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ ఈ శ్లోకం పఠించి మనం ఇప్పుడు చెప్పుకునే శ్లోకం ఆశీస్సులు అందుకోవాలి. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవ మూర్తి ప్రదానేన మమ సంతు మనోరథ. ధనుర్మాస వ్రతం చేయటం వల్ల ఇహలోక సుఖాలు పరలోక మోక్షం పొందుతారు అని ప్రతీతి. ఆత్మ పరమాత్మను చేరటానికి ఉపకరించేదే ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి కూడా భారతీయులందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించిన ఆరాధన తపస్విని గోదాదేవి తన పాసురాలలో చివరి పాసురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణ చేసిన వారికి, తిరుప్పావై గాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాల ముక్తి ప్రదాయం కాగలదని, కలుగుతుందని ఆశిద్దాం. ముఖ్యంగా అండి ఈ ధనుర్మాసంలో నైవేద్యం ప్రత్యేకతలు ఏంటంటే, ఈ మాసంలో వేకువనే చేసేటువంటి పూజల్లో ప్రసాదంగా పులగం, పాయసం, దద్దోజనం సమర్పిస్తారు. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుంది. మరి ఈ జఠరాగ్ని సాత్వికాహారం తీసుకోవటం వల్ల చల్లబడుతుంది. పాలు, పెరుగు, పెసరపప్పులతో చలువ చేసే గుణం ఉన్నందు గనుక ఈ పప్పుల్లో వీటిల్లో పాలు, పెరుగు, పెసరపప్పుల్లో చలువ చేసే గుణం ఉంది కాబట్టి వీటిని ప్రసాదంగా వినియోగించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆయుర్వేదం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఈ ఆహారం తీసుకోవటం వలన సత్వగుణం అలవడి సత్ఫలితాలు కలుగుతాయి. మనకి మన హిందూ పండుగలన్నింటిలో కూడా శాస్త్రీయత అంటే సైన్స్ జోడించి ఉంటుంది. మనం తెలుసుకుంటే బాగుంటుంది కదా అది. మరి కన్నె పిల్లలకు ఈ మాసంలో మేలు జరుగుతుంది. ఈ మాసంలో మేలు జరగాలంటే వాళ్ళు ఏం చేయాలో తెలుసా అండి? వివాహం కాని మంచి కోరికలు కలిగిన వారు తిరుప్పావై పారాయణం చేయటం వల్ల అవి సత్ఫలితాలను ఇస్తాయని చెప్పి భావిస్తారు. విష్ణు చిత్తుడి కుమార్తె అయినటువంటి గోదాదేవి మానవ మాత్రుడని కాక రంగనాథుడినే వివాహం చేసుకుంటానని చెప్పి పట్టుబడుతుంది, దీక్ష పూనుతుంది. ఈ కారణంగా ఆమె ధనుర్మాసంలో <clears throat> వేకువని లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకు కలిగిన అనుభవాన్ని, తన మనోభావాన్ని ఒక పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా 30 పాసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది, విష్ణుదేవుడికి. వెంటనే విష్ణువు ప్రత్యేకమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పగా మరి ఆయన కోరిక మేర, అలాగే ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోతుంది, అంటే ఐక్యం అయిపోతుంది అనమాట. మరి ధనుర్మాసంలో వివాహాలు చేయరండి సహజంగా. ఎందుకు చేయరంటే రవి ధనురాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. మరి ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, రవి రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యం కూడా జరపకూడదు. కేవలం పండగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య పూజలు, సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకునే పూజించడం చాలా ముఖ్యం. ఇందాకే చెప్పుకున్నాంగా. ఇలా చేయటం వల్ల శుభప్రదం కూడా. ఈ మాసంలో గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారండి? ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు, కుంకుమ పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను ఈ విధానం వల్ల పూజించడం జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయటం వల్ల స్త్రీలకు మంచి వ్యాయామం కూడా కలుగుతుందండి. అలాగే ఈ మాసంలో కాత్యాయని వ్రతం చేస్తారు. ఇది కాత్యాయని వ్రతం పూజా విధానం ఏంటంటే, రోజులానే ముందు పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శ్రీకృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం చదువుకోవాలి. రంగనాథ అష్టోత్తరం కూడా చదివితే మరీ మంచిది. ముందుగా ప్రార్థన చదవాలండి. ఆ తర్వాత వరుసగా తనయ చదవాలి. తర్వాత తిరుప్పడి యోళిచ్చి చదివేటప్పుడు ప్రారంభం కదిరవాన్ చదవకుండా అది మొత్తం ఒకసారి చదివాక రెండోసారి చదివినప్పుడు కదిరవాన్తో పాటు కలిపి చదవాలి ఇది. అలాగే తనయ చదువుతూ 9, 10 తనయలు 2 సార్లు చదవాలి. చివర తిరుప్పళి యోళిచ్చి సంపూర్ణం అని చదవాలి. ఆ తర్వాత ప్రార్థన చదవాలి. ఆ తర్వాత గోదాదేవి తనయ చదవాలి. ఆ తర్వాత పాసురములు చదవటం ప్రారంభించాలి. పాసురములు చదివేటప్పుడు మొదటి పాసురం 2 సార్లు చదవాలండి. అలా మొత్తం అన్ని పాసురాలు రోజు చదవాలి. అలా వీలు కాని వారు మున్నిడి పిన్నిడిగా చదవాలి. మున్నిడి పిన్నిడి అంటే మొదటి పాసురంలో ఒక లైను, చివరి పాసురంలో ఒక లైను చదవాలి. చివరిగా గోదా హారతి కూడా చదవాలి. మంత్రపుష్పం కూడా చదవాలి. మళ్ళీ ఏ రోజు పాసురం ఆ రోజు 2 సార్లు చదివి హారతి ఇవ్వాలి. నైవేద్యానికి సంబంధించి ఏం సమర్పించాలి అంటే రోజు పొంగలి లేదా దద్దోజనం, పరమాన్నం ఉండి తీరాలి. మస్ట్ అండ్ should అని కాదు, ఉండి తీరాలి అని ఉంది. అది టైం ఉంటే గోదాదేవి పాటలు కూడా పాడుకోవచ్చు. కానీ ఒక్క విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిమా, పైవి అన్నీ కూడా సూర్యోదయానికి ముందే అవ్వాలి. ఇవన్నీ కూడా ఏవి మనం అనుకున్నవన్నీ నైవేద్యం కానీ పూజ కానీ అలాంటివన్నీ కూడా.
అదే నియమం, కానీ రోజు ఉదయం చేయటానికి ప్రయత్నం చేయాలి. నియమ నిబంధనలు సడలించుకోవాలంటే వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా ఈ రోజుల్లో అందరూ ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు కాబట్టి అది విషయం. పూజ విషయం వచ్చేటట్టుకి శాస్త్రోక్తంగా చేయాలి, కానీ లఘు పూజగా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
పొంగలి ముఖ్య నైవేద్యం, కుదిరితే అది పెట్టండి, కుదరని వాళ్ళు పళ్ళు పాలు మరి అట్లాగే పెట్టి చూడండి.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది మనకి ఏంటంటే ముఖ్యమైనది గోదాదేవి మీద కానీ విష్ణుమూర్తి మీద కానీ ఏ దేవుడి మీద అయినా సరే నమ్మకం, భక్తి, విశ్వాసం. ఈ నమ్మకం, భక్తి, విశ్వాసం మనిషిలో ఉంటే అన్నీ కూడా యథావిధిగా సశాస్త్రీయంగా చక్కగా ఆనందకరంగా సంతృప్తికరంగా సాగిపోతాయి.
అవును.
మరి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే ధనుర్మాసానికి ఇంత విశిష్టత ఉంది కాబట్టి ఈ ధనుర్మాసంలో ఒక్కరోజైనా సరే వైష్ణవాలయాన్ని సందర్శించాలి, పోని కేశవనామాలు చదవాలి, అలాగే విష్ణుమూర్తిని ప్రార్థించాలి, విష్ణుమూర్తిని ధ్యానించాలి, లక్ష్మీదేవితో కూడిన విష్ణుమూర్తిని ప్రార్థించాలి.
హ్మ్. సరే.
అలాగే టీవీ ఛానల్స్లో వచ్చేటువంటి తిరుప్పావై పరిసరాలు కూడా వింటే చాలా మంచిదండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.